ప్రసూ, నువ్వేదో విపిఆర్ మొగోడైతే ప్రెస్ మీట్ పెట్టమన్నావంట. రేపు పొద్దున్నే 10 గంటలకి మొగోడైన విపిఆర్, ఆయన సతీమణి ప్రశాంతి ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టిస్తాం. అందరినీ ఆహ్వానిస్తాం, ఇంక్లూడింగ్ సాక్షి. నీ ముఖ్యమంత్రి, నీ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి చేత ETV, ABN, TV5, Maha TV, Prime News అందరి చేత ఒక ప్రెస్ మీట్ పెట్టించు. మగవాడైతే, ఆడవాడైతే నేను అడగను. ఇప్పుడు ఆయన ఆడలేడు, నేను ప్రెస్ మీట్ పెట్టించలేను అంటే ఓకే వదిలేస్తాం. నువ్వు అన్నావు కదా విపిఆర్ మగవాడని, ఇప్పుడు మేము అడుగుతున్నాం, మీ ముఖ్యమంత్రి మగవాడైతే అన్ని ఛానల్స్ పిలిచి ప్రెస్ మీట్ పెట్టమని. ప్రసూ, రాత్రి వేళ చీర కనిపించకపోతే, అమ్మాయి కనిపించకపోతే ఎలక్ట్రిసిటీ పోల్కి చీర కట్టినా చాలు. వాడు కూడా మా ఆడోంట్లో ఆడోళ్ళ గురించి మాట్లాడితే ఏమైనా బాగుంటుందా? అయినా కూడా మా సాయిరెడ్డి, మా సారారెడ్డి చెప్తున్నా, నీకోసం చాలా కష్టపడుతున్నాడు. నువ్వు ఒకడికి ఒక 20-30 కోట్లన్నా ఎక్కువ ఇవ్వాలా? ఎవరు డబ్బులు ఇస్తే వాడు భజన చేసే బ్యాచ్. మొన్న వరకు విపిఆర్ దేవుడు అన్నాడు, ఇప్పుడు నాకుడు విజయసాయి రెడ్డి సూపర్ అంటున్నాడు. కాబట్టి ఆడోళ్ళ గురించి వద్దు. ఆమె మొన్న ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పింది. ఏమని చెప్పింది? హర్షవర్ధన్ చనిపోయిన తర్వాత ఆమె కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని పిల్లలు చదువులు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆమె ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకుని మనం గౌరవించాలి. ఆమె స్వేచ్ఛ. నువ్వెవడరా చెప్పేదానికి? Who are you అంటే వాళ్ళు జీవితాలంతా అట్టే ఉండాలా? వి ప్రభాకర్ రెడ్డిని మనం అందరం అభినందించాలి. ఎందుకు? ఒక ఆడపిల్లకి అండగా నిలబడ్డాడు. That is VPR, that is VPR. నీలాగా ఎలక్ట్రిసిటీ పోలి చీర కడితే పోయే రకం రా నువ్వు. నువ్వు కూడా మా ఇళ్లలో ఆడవాళ్ళ గురించి నువ్వు మాట్లాడడం సిగ్గులేను. ప్రసూ చెప్పాడా? ఏమన్నాడు నీ పాపం పెద్ద మా అక్కనే ఎందుకు అంటే ఘోరంగా అన్నాడు ఏందా?